హాయ్ ఎవ్రీవన్, మీరు చూస్తున్నారు GANESH BOOKSTALL MANCHERIAL వారి యూట్యూబ్ ఛానల్. బిగ్ అప్డేట్, అధికారుల నివేదిక. 2024 నుండి ఇప్పటి వరకు 17,000 మంది పోలీసులు రిటైర్మెంట్ అయ్యారని నివేదిక హోంశాఖ పంపడం జరిగింది ఆర్థిక శాఖకు. ఏ క్షణమైనా ఆర్థిక శాఖ అనుమతి రాగానే దాదాపుగా 14,000 పైచిలుకు ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుందని బిగ్ అప్డేట్గా ఇప్పుడు ఇవ్వడం జరిగింది. 14,000 పోలీసు ఉద్యోగాలు రాష్ట్రంలో 2024 నుంచి ఈ ఏడాది జనవరి వరకు 17,000 మంది కానిస్టేబుళ్లు, ఇతర సిబ్బంది రిటైర్ అయ్యారని అధికారులు నివేదిక ఇవ్వడం జరిగింది. వీరిలో దాదాపు 1,100 మంది SI, సిఐ సిబ్బంది ఉన్నారు. మొత్తంగా గ్రేటర్ హైదరాబాద్లోనే 6,000 పోస్టులు ఖాళీగా ఉన్నట్లు తెలుస్తుంది. ప్రభుత్వ హామీ మేరకు 14,000 పోస్టులు భర్తీ చేసేందుకు ప్రభుత్వం ఆర్థిక శాఖకు హోంశాఖ ఫైల్ పంపింది. ఆమోదం రాగానే నోటిఫికేషన్ జారీ అయ్యే అవకాశం ఉన్నది. ఎన్నో రోజులుగా ఎదురుచూస్తున్న డిపార్ట్మెంటల్ జాబుయే లక్ష్యంగా ప్రిపేర్ అవుతున్న వారు ప్రతి ఒక్కరూ నిద్రావస్థ నుండి మేల్కొని నోటిఫికేషన్ వచ్చే వరకు చూడకుండా ఇప్పటి నుండే, ఈ రోజు నుండే ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఎవరైతే ఇప్పటి నుండి ప్రిపేర్ అవుతారో వారు విజయంలో కీలక పాత్ర పోషిస్తారు, ముందు విజయం సాధిస్తారు. దాదాపుగా మీకు ప్రిలిమ్స్, ఈవెంట్స్, మెయిన్స్ ఎగ్జామ్ అని 1 ఇయర్ టైం ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు క్షుణ్ణంగా పర్ఫెక్ట్ టైం టేబుల్తో ప్రిపేర్ అయ్యి డిపార్ట్మెంటల్ జాబును లక్ష్యంగా ఎన్నుకున్న వారు విజయం సాధించాలని కోరుకుంటున్నాను. ఇట్లు మీ GANESH BOOKSTALL MANCHERIAL. పోటీ పరీక్షలలో విజయం సాధించిన వ్యక్తి ఆధ్వర్యంలో నడపబడుతున్న బుక్ స్టాల్ మన గణేష్ బుక్ స్టాల్. ఇది మీకు బెల్లంపల్లి చౌరస్తా దగ్గరలో జగదాంబ హీరో హోండా షోరూమ్ ఎదురుగునకు, జైసాయి హాస్పిటల్ దగ్గరకు మన బుక్ స్టాల్ మార్చడం జరిగింది. అంతకుముందు మనది సాయి గణేష్ బుక్ స్టాల్గా ఉండే, ఇప్పుడు దాన్ని పేరు చేంజ్ చేసి గణేష్ బుక్ స్టాల్గా మార్చడం జరిగింది. మీ మిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ తెలియజేయగలరు. ఈ రోజు నుంచే నిద్రా వ్యవస్థను మేల్కొని మీరు విజయంలో కీలక పాత్ర పోషించాలని నేను కోరుకుంటున్నా. వితిన్ 1 వీక్లో నోటిఫికేషన్ రావచ్చు, లేదంటే 1 మంత్లో కంపల్సరీగా నోటిఫికేషన్ రావడానికి ఆస్కారం ఉంది. Thank you very much. Please subscribe our channel. Thank you very much.